దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సాక్ష్యం పంచుకునబోతున్నాను. సాక్ష్యం, చిన్న సాక్ష్యం చెప్పబోతుండగా దేవునికి వందనాలు, మీకు నా స్తోత్రాలు. మరి సాక్ష్యం ఏదంటే, నేను చిన్ననాటి నుంచి ఒక పేదరికంలో పుట్టిన పుట్టిన నన్ను దేవుడు ఇంతవరకు కాసి కాపాడినందుకైతే దేవునికి స్తోత్రాలు, దేవునికి స్తోత్రాలు. నేను ఒక పేద కుటుంబంలో నివసించి పేద కుటుంబంలో పుట్టిన దాన్ని. మా అమ్మ నాన్న, మా నాన్న పేరు బాలయ్య, మా అమ్మ పేరు కమలమ్మ. అయితే మేము మా అన్నదమ్ముళ్ళు ఐదు మంది, మేము అప్పచెల్లెలం ఒక ఇద్దరము. ఆయన కానీ మా నాయన దేవుని నమ్ముకున్నాడు, కానీ మా కుటుంబంలో ఎవరు దేవుని నమ్మకలేదు. అయితే ఐదు మందిలో మరి నాకన్నా పెద్ద ఆయన ఒక అన్న ఉన్నాడు. తర్వాత నేను, నా తర్వాత ఇంకా ఐదు మంది, అంటే ఇద్దరు ఆడపిల్లలు, ఐదు మంది మగవాళ్ళు అనమాట. అయితే వారిలో నన్ను బాల వయసునే, నాకు ఇంచుమించు పదమూడు సంవత్సరాల వయసు అప్పుడే వివాహం చేసిండ్రు నన్ను. నన్ను అయితే మా గ్రామంలో ఇచ్చారు నన్ను. మా అత్త, మా మామ, మా మామ అత్త చెన్నయ్య, మా అత్త కాశమ్మ, ఆయన వారి కుటుంబాలకు ఇచ్చిండ్రు. వాళ్ళు కానీ ఐదు మంది అన్నదమ్ముళ్ళు, నలుగురు అప్పజల్లెలు. ఆయన ఆ కుటుంబంలో రక్ష లేదు, ఆ కుటుంబంలో కానీ మారు మనసు లేదు. అయినా కానీ వచ్చి రాని ప్రార్థనగా నేను కొనసాగుతున్నాను. కొనసాగుతున్న జీవితంలో దేవుడు నాకు అనుకోని రీతిగా ఒక కుమారుని ఇచ్చిండు. ఆ కుమారుని ఇచ్చిన తర్వాత చాలా శ్రమలు వచ్చినాయి. శ్రమలు చిన్న వయసులో తెలియక కొన్ని శ్రమలలో అలలల్లో నేను తానుకలేక తట్టుకోలేక ఉన్నాను. అంతలేక దేవుడు ఒక వాక్యం ద్వారా నాతో మాట్లాడినాడు. ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఆ వాక్యం ద్వారా నేను ప్రాధేయపడి ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, చిన్న వయసులో నేను తెలిసి తెలియక ఎక్కడనైనా జారిపోయినేమో, నన్ను క్షమించిన ఆయన. దేవా, నాతో మాట్లాడు ప్రభా, నేను రక్షణ పొందాలంటే ఏమి చేయాలి, ఏ విధంగా నేను రక్షణ అనుభవం నాకు తెలియదు ప్రభా, మీరే నాకు నేర్పించండి ప్రభా. తండ్రి, నీ చిత్తం ఎలాగుందో నన్ను బయలుపరుస్తున్నాను. నా భర్త యవనస్తుడు, ఉదయం లేచే సాయంకాలం వరకు ప్రభా అదిగో పొట్టకూడు కొరకై తండ్రి డ్రైవింగ్ చేయించుంటాను లారీకి, దూర ప్రాంతం మదనపల్లె, బెంగళూరు, కోదాడ, అక్కడ పోయి కష్టపడి మా జీవితాలను బతికించాలి ప్రభా. ఏంది పరిస్థితి అని నేను దేవుని సన్నిధిలో పడి ప్రార్థించినప్పుడు దేవుడు నాతో మాట్లాడినాడు. ఇదిగో ఇప్పుడే నువ్వు బాప్తిసం పొంది నువ్వు ఈ విధంగా నడవమని దేవుడు మాట్లాడినప్పుడు అప్పుడు ఇంచుమించు నాకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడే నేను బాప్తిసం తీసుకున్నాను. బాప్తిసం తీసుకొని అప్పుడు మా యొక్క ఈ గ్రామంలో, మాది చిన్న గ్రామము, చిన్న అది సంఘం అప్పట్లో చిన్న సంఘమే, నాకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు చిన్న సంఘమే. అయితే పూరు గుడిసెలు చిన్న పట్టణంలో మా పెద్దలు అక్కడ నివసించి కొంతమంది ప్రార్థన చేసుకుంటున్నారు. అయినా ప్రార్థన అనే అనుభవం కానీ పెద్దగా లేదు. అయినా కానీ నాలుగు గోడల మధ్యలో ఉంది కానీ దేవుని నామాన్నిగా మేము అడుగుతున్నాము. దేవుడు అట్ట అడుగడుగుకు అంచెంచెగా దేవుడు ఇంతవరకు మా యొక్క సంఘాన్ని దేవుడు అభివృద్ధి చేసిండు. ఇప్పుడు ఆ యొక్క పూరిల్లు కాకుండా పెద్ద మందిరం దేవుడు మాకు ఇచ్చిండు. దేవునికి వందనాలు. అంతేకాదు చిన్న పిల్లల్ని తీసుకొని ఇక్కడ వాక్యం జరగక అప్పటికి పెద్ద బాబు భాస్కర్ పుట్టిండు, తర్వాత రూతు పుట్టింది. భాస్కర్ పుట్టిన తర్వాత నన్ను ప్రెగ్నెంట్ అయినా అప్పటికి నేను బాప్తిసం తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వాక్యం జరగలేదు ప్రభా, వాక్యం ఆధారం వచ్చే వాక్యం లేదు, ఏం చేయాలి దేవా. అప్పుడు ముప్పావల ఛార్జీ, నేను ఖమ్మం పోవాలా, ముప్పాల చిక్కాలకు కానీ ఎంతో కష్టం ఆ దశలలో. అయినా కానీ పిల్లల్ని సంకన వేసుకుని బాబుని చేత పట్టుకొని ఖమ్మం పోతా నేను. ఖమ్మం పోయి అక్కడ సువార్త అక్కడ వాక్యం విని బల్ల తీసుకొని తిరిగి మా ఊరు వచ్చాక మూడు గంటలు పడుతుంది. సాయంత్రం మూడు అవుతుంది, ఒక్కొక్కసారి నాలుగు అవుతుంది. అంతలా విధంగా ప్రభు నాయన మా సంఘంలో ఒక దైవజన్ని దయచేయి నాయన తండ్రి, మాకు సంఘంలో వాక్యపట్నం లేదు ప్రభు నాయన, మొక్క వేసినావు కానీ నీరు పోసేవారు లేరని నేను ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు అమలా అనే ఒక గ్రామం నుంచి మరి ఆయన పేరు ఎలిషన్ అని ఆ దైవజనుడు మా గ్రామం వచ్చిండు. ఆ దైవజనుడు మా గ్రామంలో వచ్చి ఇంచుమించుగా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మా గ్రామంలో సువార్త చేసినాడు. సువార్త చేసినాడు. అంతలేక నాకు వయసు ముప్పై సంవత్సరాల వయసు వచ్చింది. ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నాకు ఇంచుమించు ముగ్గురు బిడ్డలు దేవుడు ఇచ్చాడు. దేవుడు నా బిడ్డలు నా కడుపులో ఉండక మునిపే రూతు అని పేరు పెట్టమని ఒకసారి దేవుడు మాట్లాడినాడు. అయినా ఆ పాపకు నేను రూత్ అని పేరు పెట్టినాను. ఇంకా రూత్ అని పేరు పెట్టిన తర్వాత రూతు ఇంచుమించు రెండు సంవత్సరాల పాప అయింది. రెండు పాప రెండు సంవత్సరాల పాప అయిన తర్వాత నాకు పెద్ద శోధన వచ్చింది. శోధన వచ్చిన తర్వాత ఎంత ప్రార్థన చేస్తున్నా కానీ దేవుడు నాతో మాట్లాడటం లేదు. ప్రభా ఎందుకు ప్రభా నాతో మాట్లాడలేదు ప్రభా, క్షణమైనా నువ్వు మాట్లాడకపోతే నేను ఏమైపోతా ప్రభా అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నా. ప్రార్థిస్తే మా అమ్మ మా నాన్న ఏం చేసిందంటే ఉబ్బిలిపట్నం తీసుకుపోయారు నన్ను. ఉబ్బిలిపట్నం తీసుకుపోయి ఉబ్బిల్లో మళ్ళీ కేరళ అనే హాస్పిటల్ ఉన్నది, ఆ హాస్పిటల్ నన్ను అడ్మిట్ చేసింది. అప్పుడు చిన్న బాబు పుట్టలేదు, రూతు పుట్టింది. అప్పుడు అక్కడ ఏం చేసిందంటే వాళ్ళు ఈమెల లోపల గడ్డ ఉండదు, ఈమెకు పెద్ద ఆపరేషన్ చేయాలి, అని నాకు అన్ని సిద్ధపరిచింది. అన్ని సిద్ధపరిచిన తర్వాత నేను బెడ్ మీద ఉండి ప్రార్థన చేసిన, ప్రభా ఏమైనా కాలంలో ప్రభా మరి ఎందుకు నాకు ఇంత లేక మరి పెద్ద ఆపరేషన్ అంటే గడ్డ అంటున్నారు, మరి నిజంగా నా కడుపులో గడ్డ ఉంటే నాతో మాట్లాడు ప్రభా అని నేను అడిగిన. అప్పుడు దేవుడు ఒక బిడ్డలాగా ఒక వ్యక్తిలాగా లేచి ఆ బలం నుంచి లేచి నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళు అని నాకు ఒక శబ్దం వచ్చింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా తిరిగి ఇంటికి మా ఊరు ఉబ్బిల్లి నుంచి కందుకూరు వచ్చినమాట, మా అత్తగారింటికి వచ్చిన. అత్తగారింటికి వచ్చిన తర్వాత మళ్ళీ బాధ ప్రార్థన చేసిన, ప్రభా నీ సిద్ధమైంది ప్రభా, నా కడుపులో గడ్డ ఉండాలని ఆపరేషన్ చేయాలని వాళ్ళు సిద్ధపరుస్తున్నారు, నువ్వేమి ఇంటికి వెళ్ళు అన్నావు, నేను ఇంటికి వచ్చినాను ప్రభా, మరి ఏంది అని నేను అడిగిన తర్వాత దేవుడు మాట్లాడుతుంది. దేవుడు మాట్లాడి అలాగా కాదు, పలాని మందిరానికి వెళ్ళు, పలాని దిక్కుకి వెళ్ళమని అప్పుడు అడిగినప్పుడు చెప్పినప్పుడు నేను అక్కడ వెళ్ళి ఏడు వారాలు పశ్చాత్త మనసుతో దేవుని సన్నిధిలో అడిగినప్పుడు నా కడుపులో గడ్డ లేదు, ఏం లేదు. కానీ తర్వాత చక్కని బాబును మళ్ళా సమూయేలని పేరు పెట్టమని దేవుడు ఒక బాబునిచ్చిండు. రూతు తర్వాత ఒక బాబునిచ్చిండు, ఆపరేషన్ లేదు ఏం లేదు. దేవుడు నన్ను క్షేమంగా ఉంచినందుకైతే దేవుని స్తోత్ర. అంతేకాదు మళ్ళా నాకు తర్వాత నా పెద్ద కుమారుడు యువ వివాహం కార్యక్రమం వరకు దేవుడు కాపాడి వివాహం చేసినాను. వివాహం చేసిన తర్వాత మళ్ళా కోడలికి పెద్ద ఒక వ్యాధి అనేది వచ్చి ఎక్కడ చూపించినా కానీ ఆ యొక్క బిడ్డకు స్వస్థ కలగలేదు. కలగలేకుంటే మళ్ళా హైదరాబాద్లో కేరళ హాస్పిటల్లో ఇంకా ఈమెకు ఆశలు కోల్పోయినాయి. నలభై రోజులు అన్నపానాలు తీసుకోకుండా కోమలేకపోయింది అనమాట. మా సంఘమంతా ప్రార్థిస్తున్నారు, ఎందుకు ఇంత చిన్న వయసులో ఎలా జరిగినది మరి ఎట్లా అని. అందరూ అక్కడి నుంచి తీసుకొని ఇంకా డబ్బు మీరు పెట్టలేరు, మన గ్రామం రాండి తీసుకొని అమ్మాయినా అని చెప్పారు. ఆమె చెప్పినప్పుడు నేనేం చేసినానంటే, ప్రభా మరి ఇంత చిన్న వయసులో కుమారునికి మరి గత చేసినావు, మరి ఇంత మరణజ్ఞానమైన ఇంత వ్యాధి వచ్చింది, మరి ఈ బిడ్డ ఏ రీతిగా ఈ బిడ్డకు స్వస్థ కలగాల ప్రభా, నువ్వు తప్ప ఈ బిడ్డను బతికించేవారు ఎవరు లేరని దేవుని సన్నిధిలో నేను పడి ప్రార్థించినప్పుడు, ఇదిగో ఇప్పుడే ఈ బిడ్డకు స్వస్థ కలుగుతుంది, నువ్వు భయపడగాకు, నీకు ఇచ్చినది నీదేనని దేవుడు నాతో మాట్లాడింది. అప్పుడు ఆ కేరళ హాస్పిటల్ నుంచి మా కోడల్ని తీసుకొని మా ఊరు రాబ రాగలిగినాము. అయితే దేవుడు చెప్పిన వాగ్దానంతో అప్పుడు ఆమె వివాహం అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు అయినా కానీ ఆమె గర్భఫలం లేదు. దేవుడు మాట్లాడిన విధానంతో ఆమెకు ఆ బలహీనతల నుంచి దేవుడు బలపరిచి చక్కని బాబును రియాన్ అనే ఒక బాబుని ఇచ్చిండు. దేవుడు వారి కుటుంబాన్ని ఎంతవరకు దీవించినాడు. మా కోడలు ఒకప్పుడు దేవుని తెలుసుకోలేకపోతే ఇప్పుడైతే దేవుణ్ణి తెలుసుకొని దేవుని సన్నిధిలో ఆమె కానీ బాగా వాక్యం చెప్పడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి దేవుడు ఆమెకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవుని స్తోత్రాలు. అంతేకాదు విశ్వాస శ్రమ తప్పదన్నట్టు నా విశ్వాస జీవితంలో అడుగడుగు శ్రమే, అడుగడుగు శ్రమే అయినా కానీ నేను శ్రమలలో దేవుడు విశ్వాసకు శ్రమ తప్పదు, శ్రమ రావటం నా మేలుకేనని నేను అయినా కానీ ఆయన మొర ఆయన సన్నిధిలో మొరపెట్టుతున్నాను. యాకోబులాగా దేవా నన్ను దీవించే వరకు నేను వదలనని, యాకోబు ఎలాగని మరి మొరపెట్టిండో అలాగ నేను దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు ఒకప్పుడు మళ్ళా నా యొక్క భర్తకు కానీ అనుకోని రీతిగా పెద్ద అనే బలహీనత వచ్చి ఒంగోలులో చూపించి ఒక ఆపరేషన్ అయిపోయింది. మళ్ళా ఒంగోలులో కాక మళ్ళా హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ చేసినప్పుడు మరి గాంధీ హాస్పిటల్ ఇంచుమించు రెండు నెలలు గాంధీ హాస్పిటల్లో ఉన్నాము. తేపకు హాస్పిటల్కు లోపలికి తీసుకుపోను, మత్తు అనేది ఎక్కక మళ్ళీ బయటికి తీసుకురాను. అట్ట నెల పదహైదు రోజులు ఉన్న తర్వాత నేను బాగా ఏడుస్తా ఉన్నా, దేవా ఎందుకు ప్రభా ఈ బలహీనత ఎందుకు నాయన, లోకస్తులేమో నువ్వు ఎప్పుడు దేవుడా దేవుడు అంటుండవే, దేవుడు అంటే ఎందుకు ఈ శ్రమలు వచ్చాయని లోకస్తులు నన్ను ఎంతగానో హింసిస్తున్నారు. అయినా కానీ దేవా నీ చిత్తమే, సావైన మేలే బతుకైన లాభమే. మరి నా భర్తకు మరి చక్కగా ఆపరేషన్ జరగాల, నేను క్షేమకరంగా మళ్ళీ నా సంఘానికి నడిపించమని దేవుని సంఘం అడిగినప్పుడు అడిగిన మూడో రోజే దేవుడు చక్కని ఆపరేషన్ జరిగి డాక్టర్లుగా నన్ను, అమ్మ ఇంత చక్కని ఆపరేషన్ జరిగింది, నువ్వు భయపడకు, నీ దేవుడు గొప్పవాడు, నువ్వు రోజు ప్రార్థిస్తున్న రీతిగానే దేవుడు మంచిగా ఆపరేషన్ జరిగినాదని గాంధీ హాస్పిటల్ నుంచి ఆపరేషన్ జరిగి క్షేమకరంగా మళ్ళీ మా గృహానికి చేర్చినందుకు దేవుని స్తోత్రాలు. అంతేకాదు ఈ ఆత్మీయ జీవితంలో ఇంతవరకు మమ్మల్ని మా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినాడు. ఇంకా మరి నేను ఎక్కడైనా జారిపోయినేమో, ఇంకా దేవుని దృష్టిలో నేను నిలబడలేకపోయినేమో, అందుకని నేను ఎంతో మరి బాధపడుతున్నాను. మరి ఈ మధ్య కాలంలో కానీ మరి ఈ సువార్త కార్యక్రమంలో కానీ మరి డిసెంబర్ అంతా మరి తర్వాత డిసెంబర్ నెల అంతా ఈ సువార్త కార్యక్రమం అయిపోయినాక మళ్ళీ ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఇంతవరకు ఈ సువార్త కార్యక్రమాలు కానీ దేవుడు కొనసాగిస్తున్నాడు. ఈ జీవితం ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుని సన్నిధిలో వాడబడాలని నా ఆశ. నా సాక్ష్యం ఏదంటే ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డ రక్షణ పొందాలి, ప్రతి ఒక్క బిడ్డ దేవుని సన్నిధిలో వాడబడాలని నా ఆశ. నా బిడ్డలకు రక్షణ లేదు, ఇంకా కుమార్తెకైతే ఆమె దేవుని సన్నిధిలో వాడబడుతుంది, అల్లుడు కానీ మరి ఇద్దరు కుమారులు మరి సంపూర్ణ విశ్వాసం లేక ఒక రిల్లలాగున్నారు. వాళ్ళుగా విశ్వాసం ఉండటానికి దేవుడు మంచి కృప చూపుతాడని ఆశపడుతున్నాను. ఆశపడిన ఆత్మలకు దేవుడు తృప్తించాడు. విశ్వాసంతో దేవుని సన్నిధిలో పోరాడుతున్నాను. నీటి మీద ఆహారం స్థలం ఒక దినం కనబడని వాక్యం రీతిగా కనులార చూసే భాగ్యంగాని దేవుడు నాకు దయచేస్తాడని నమ్ముతున్నాను. మా సంఘాన్ని నానాటికి దేవుడు అభివృద్ధి చేస్తాడని నేను నమ్ముతున్నాను. మరి నా సాక్ష్యంలో ఇప్పుడు నాకు ఇంచుమించు యాభై ఆరు సంవత్సరాల వయసు వచ్చింది. పన్నెండు సంవత్సరాల వయసు నుంచి దేవుడు విశ్వాసంలో కొనసాగుతా ఇంతవరకు నేను కుడిమికి అడిగిపోకుండా దేవస్థానం నిలబడినాడని దేవుడు ఇచ్చిన కృపే. అయితే నేను కుడిమికి అడిగి ఎడమకు తొలగిపోయి నా వరకు నేను అనుకుంటున్నానేమో కానీ ఇంకా నా లోపం ఉందని, ఆ లోపం ఏదన్నా ఉంటే నేను సరి చేసుకోవాలా దేవుని సన్నిధిలో నిలబడుతున్నాను. మరి దేవునికి వందనాలు. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియము వల్లలా ఎల్లటి త్రోవలా యేసయ్య నేల మరతను, అయ్యయ్యో సేనంబోల కంబు విడుతును. రేయమ్మ వల్లల ఎల్లటి త్రోవల యేసయ్య నేల మరతను, అయ్యయ్యో సేనంబోల కంబు విడుతును, అయ్యయ్యో సేనంబోల కంబు విడుతును. కయ్యమున కై కాల జవస్త, కయ్యమున కై కాల జవస్త, అరముల జానాడు గొల్లాత శూరుడు, అరముల జానాడు గొల్లాత శూరుడు, దేవుని ధిక్కరించి ముక్క సెక్కలాయను, సెక్క ముక్కలాయను. దేవుని ధిక్కరించి ముక్క సెక్కలాయను, సెక్క ముక్కలాయను. రేయమ్మ వల్లల ఎల్లటి త్రోవల యేసయ్య నేల మరతను, అయ్యయ్యో సేనంబోల కంబు విడుతను, అయ్యయ్యో సేనంబోల కంబు విడుతను. బానసు పిల్ల మాటలు నమ్మి, బానసు పిల్ల మాటలు నమ్మి, అన్యుడైన నయమాను అప్పుడే మార్పు చెంది, అన్యుడైన నయమాను అప్పుడే మార్పు చెంది, లోకసగే లోటు తెచ్చెనోయి కుట్టు తెచ్చెనోయి, లోకసగే లోటు తెచ్చెనోయి కుట్టు తెచ్చెనోయి. రేయమ్మ వల్లల ఎల్లటి త్రోవల యేసయ్య నేల మరతను, అయ్యయ్యో చేనంబోల కంబు విడుతను, అయ్యయ్యో చేనంబోల కంబు విడుతను. సదమగహరల సునము సోడా, సదమగహరల సునము సోడా, లోతు భార్య ఆనాడు లోకాశలో బాడి, లోతు భార్య ఆనాడు లోకాశలో బాడి, ఓరాయను పల ఉప్పు సంభమాయను గొప్ప సంభమాయను, ఓరాయలు పల ఉప్పు సంభమాయను గొప్ప సంభమాయను. రేయమ్మ వల్లల ఎల్లటి త్రోవల యేసయ్య నేల మరతనం, అయ్యయ్యో సేనంబుల కంబు విడుతును, అయ్యయ్యో సేనంబుల కంబు విడుతును. నా వాడ నేటికి జాడ, నా వాడ నేటికి జాడ, నమ్మిన వారే మైరే నమ్మని వారే మైరి, నమ్మిన వారే మై నమ్మని వారే ఆనాటి సాక్ష్యము అక్కడే ఉన్నది, కనబడుతున్నది. ఆనాటి సాక్ష్యము అక్కడే ఉన్నది, కనబడుతున్నది. రియము వల్లలో ఎల్లటి త్రోవలో యేసయ్య నేల మరతును, అయ్యయ్యో శనంబుల కంబు విడుతును, అయ్యయ్యో శనంబుల కంబు విడుతును. ఎక్కడికో ఈ యాత్ర పోయేది, ఎక్కడికో ఈ యాత్ర పోయేది. నీ ఇల్లు స్థిరము కాదు, నీ ఒళ్ళు మరిసే రావు. నీ ఇల్లు స్థిరము కాదు, నీ ఒళ్ళు మరిసే రావు. నీ వచ్చిన దారిన వెళ్ళిపోవాలి, మళ్ళీ రావాలి. నీ వచ్చిన దారిన వెళ్ళిపోవాలి, మళ్ళీ రావాలి. రేయము వల్లలో ఎల్లటి త్రోవలో యేసయ్య నేల మరతును, అయ్యయ్యో శనంబులో కంబు విడుతును, అయ్యయ్యో శనంబులో కంబు విడుతును.
తోవలు రాముడు కమ్ము మూడు కమ్ము.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ప్రే చేస్తామా? ప్రే చేస్తావా?
శక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, నమ్మదగిన దేవుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రం తండ్రి. ఇంతవరకు ప్రభా నాయన శుద్ధి వాక్యమును పంచుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. దేవా, వాక్యం ద్వారా నాయన ప్రభా మీరు మాతో మాట్లాడుతున్న దేవాని స్తోత్రాలు. సమయం అనక సమయం అనక ప్రభా నీ సన్నిధిలో ఎలాగ ప్రార్థించాలో, ఎలాగ నీ సన్నిధిలో వాడబడాలనో ప్రభా నీ చిత్తం ఎలాగో మీరు బయలుపరచండి తండ్రి. నీకు వందనాలు గొప్ప రాజా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, పదివేల మందిలో గుర్తింపగల దేవాని స్తోత్రం నాయన. మా ప్రార్థన అంగీకరించి ప్రార్థన ప్రజాబం దయచేయనైనా తండ్రి. నీ చిత్తం నీ ప్రాణాలకు ఎలాగున్నది ప్రభా, నీ చిత్తాన్ని నెరవేర్చి నీ ఆత్మ కుమ్మరించినైనా నశించిపోయి ఆత్మ కొరకు భారం కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యం దయచేయనైనా. అయా దుర్దినం రాకమునిపై నీ సృష్టికర్తను స్వర్ణకు తెచ్చుకున్న దేవాని స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. వేలకొల దూతంతో కొని ఆడబడుస్తున్న దేవానికి స్తుతి స్తోత్రం నాయన. ప్రభా నీ చిత్తం లేని ఏది జరగదు ప్రభా, నీకు స్తోత్రం. మా తల్లి గర్భంలో పిండ ముద్దుగా ఏర్పడక మమ్మల్ని రూపించిన దేవానికి స్తోత్రం నాయన. ప్రభా నీ చిత్తం ఎలాగుంది మీరే బయలుపరిచినందుకైతే నీ స్తోత్రం నాయన. అయా ఎక్కడైనా నా స్వనీతి ప్రకారం ఆధారం చేసుకోకుండా ప్రభా వాక్యం అనుసారంగా ముందుకు నడువుటకు నీకు దయచేయనైనా. అయ్యా నేనైతే విద్యలేని దాన్ని, చదువులేని పావన అయోగ్యురాన్ని తండ్రి. అయ్యా నీ సన్నిధులు నిలజాలని దాన్ని నన్ను నీ శిలువ సాటున మరుగుపరుచుకునైనా నీ రక్తంతో కడిగి పవిత్రపరుచు ప్రభానికి స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. మీరు చేసిన మేలులు దేనిని మరొక ముమ్మారు నీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యం దయచేయి. దిన దినము నీ సన్నిధిలో వాడబడే భాగ్యం దయచేయండి తండ్రి. అయ్యా నాయన ఈ యొక్క అంత్య దినాలు నాయన చివరి శాసలో ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. అయ్యా ఎక్కడైతే ప్రభా మేము నిద్రమత్తులమై సోమర్తంలో పడిపోకుండా తండ్రి మెలకు ఆసక్తి పట్టుదల కలిగి నీ సన్నిధిలో వాడబడే భాగ్యం దయచేయనైనా. అయ్యా మూడు బార్ల జీవితాలకు చిగురింపేయండి, ఎండిపోయిన అముకలకు మీరు జీవమేయండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన.
అయ్యా ప్రభా, నామకర స్థితిలో ఉంటే తీర్పు దినంలో కాలిపోతానన్నావు ప్రభా. నువ్వు ఎత్తని జీవితంలో ఉంటే నీ నోటి నుండి ఉమ్మేస్తానన్నావు ప్రభా. అయ్యా మేము నిలువెత్తని జీవితంలో ఉండకుండా ప్రభా ఆత్మపూర్ణంగా నీ సన్నిధిలో ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి, నీకు స్తోత్ర. ఒక గోధుమ గింజ భూమిలో పడిన సచ్చిన అనేకమైన మొక్కలు లేస్తాయన్నావు ప్రభా, నీకు స్తోత్రం నాయన. అయ్యా మాలో కారు దాచలు కాయకుండా మంచి దాచలు కాయనట్టు నీకు ఒక దయచేయనైనా. అయ్యా అంజరపు చెట్టు వల్ల ఆకులతో కప్పుకోకుండా తండ్రి దేవదారు వృక్షములని సన్నిధిలో ఫలించే భాగ్యాన్ని దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం నాయన. అయ్యా ఎక్కడైతే ఒకరు ముగ్గురు కూడి నా నామం ధ్యానిస్తారో అక్కడ నేను ఉంటాను వాగ్దానం ఇచ్చి నా గొప్ప యెహోవానికి స్తోత్రాలు. వాగ్దానాన్ని నెరవేర్చి ముందుకు కొనసాగడం నీకు దయచేయండి. ఆది యందు వాక్యమును వాక్యమే దేవుడైందన్నావు ప్రభా. అయ్యా నీ చిత్తం ఎలాగుందో మీరే బయలుపరచండి ప్రభా, నీ స్తోత్రం నాయన. అయ్యా ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మ కార్యాన్ని వేస్తున్నాములో మీరు రాయపరచండి ప్రభా, నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు స్తోత్రం నాయన. ఆ దినము కొలది పెంటెకోస్తు దినమున మేడ గదిలో కూడుకొని నూట ఇరవై మంది ప్రార్థిస్తున్నప్పుడు ప్రభా అయా పరిశుద్ధాత్మను కుమ్మరించిన దేవానికి వందనాలు. అయ్యా నీ ఆత్మ కుమ్మరించిన ఆయన, నీ ఆత్మ అభిషేకం దయచండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఆ దినము కొలది నీ ఆత్మ కుమ్మరించినప్పుడు ప్రభా కొందరికి భాషల వరము, కొందరికి స్వస్థత వరము, కొందరికి వివేచన వరము, కొందరికి బుద్ధి వాక్యం, కొందరికి జ్ఞాన వాక్యం, కొందరికి పాటల వరం, కొందరికి ప్రార్థన వరం నాయన. అయా తొమ్మిది ఫలాలుగా మీరు పంచిన దేవానికి స్తోత్రం నాయన. తండ్రి నీ చిత్తం ఎలాగంది మీరే బయలుపరచండి తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఇక్కడ చేరిన ప్రతి వారిని మీరే దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయా జరగబోయిన కూడికి ఇంతవరకు మీరు జయప్రదంగా జరిగించినందుకైతే నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. నీ శిలువ మరణాన్ని గుర్తు చేసుకుని తండ్రి ఇలాగ ముందుకు నడుస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి తండ్రి. మా పాప నిమిత్తం రెండు వేల సంవత్సరం ఆ కలవర్షంలో వేలాడినావు తండ్రి. మా కొరకు నీ రక్తం ఆకరబట్ట వలె కార్చబడినందుకైతే నీ స్తోత్రం. మా మా కొరకు నీ యొక్క రక్తం అయా మరి ప్రభా నాయన యెరూషలేము వీధులంతా నాయన తడవబడినది ప్రభా. ఆ గెత్సేమనే తోటలో ప్రభా నీ రక్తం ఒక చెమట బిందు వలె మార్చబడినది ప్రభా, నీకు స్తోత్రం నాయన. తండ్రి నీ చిత్తం నాయన మీరు సెలవులో మాట్లాడుతున్నారు కదా ప్రభా. సీయోను కుమార్తెల నా యెరూషలేము కుమార్తెల నా కొరకు వేడవద్దు, మీ కొరకు మీ పిల్లల కొరకు వేడ్చమన్నావు తండ్రి. అయ్యా నువ్వు ఎంత కరుణామయనవు ప్రభా, నీకు స్తోత్రం. అదిగో తల్లిని ప్రభా, అదిగో నాయన అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహానుకు నువ్వు అప్పచెప్పినావు. తల్లి బాధ్యతలు మీరు అక్కడ నిర్మించినట్టు మేము చూడగలుగుతున్నాము తండ్రి, నీకు స్తోత్రం నాయన. ప్రభా నీ చిత్తం ఎలాగుందో మీరు బయలుపరుస్తుంది ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా మాటి మాటికి నిన్ను మేము తలపోసుకునే భాగ్యం దయచేయండి నాయన. అయ్యా మా కొరకు ఈ లోకంలో తల్లిదండ్రి బంధుమిత్రులు రక్త సంబంధికులు ఎవరు చూపలేని ప్రేమ మా ఎడల నువ్వు చూపుతున్న అపారమైన ప్రేమకు ఏమిచ్చి నీ రుణం మేము తీర్చలేము ప్రభా, నీకు స్తోత్రం నాయన. తల్లి అయిన మనసునేమో నువ్వు మరవవు ప్రభా, నీకు స్తోత్రం నాయన. అడుగడుగు మమ్మల్ని కాపాడుతున్న దేవానికి స్తోత్రం నాయన. అయ్యా నువ్వు ఎంతో గొప్పవాని ప్రభా, నీకు స్తోత్రం నాయన. నీ ఆదరణ లేకుంటే క్షణమైన భూమి మీద మేము బ్రతకలేం ప్రభా, నీకు స్తోత్రం నాయన. అయ్యా నీ వాత్సల్యత మా పట్ల జరిగిస్తున్నందుకైతే నీకు వందనాలు స్తోత్రం నాయన. మా తల్లి గర్భంలో పిండముతుగా ఏర్పడుకు నన్ను రూపించిన దేవానికి స్తోత్రం నాయన. అయ్యా కేవలం భూమి మీద ఉన్నామంటే మీరు ఇచ్చిన కృపే తండ్రి. అయ్యా ఇది నిలకరమైన పట్టణం కాదయ్యా, ఇది శాశ్వతమైనది కాదు ప్రభా. ఇది తాత్కాలికమైన జీవితం, ఇది గూడబాత లాంటి జీవితం ప్రభా.
అయ్యా నిలకరమైన పట్టణం కొరకు ఎదురు చూసే భాగ్యం దయచేయండి. ఆ బంగారుతో కట్టబడిన శృంగార వీధులలో మేము ఉండే భాగ్యం దయచేయండి. అరనగ్గి తీరని బాధ నరక యాత్రలకు పాత్రలం కాకుండా నిత్య రాజ్యం కొరకు వేగత మాకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు తండ్రి. ప్రభా, ముమ్మారు నీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యం దయచేయండి. ధన ధాన్యముల కొరకు మేము నాయన ప్రాకులాడకుండా తండ్రి, ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే భాగ్యం దయచేయండి. ఈ లోకంలో సంపాదించిన ధనం అంతా తుక్కు పట్టదే కానీ పరలోక ధనం ధనధన మరి ప్రభా అది ఎప్పుడు తుక్కు పట్టదు నాయన, అది ఎప్పుడు మాతో ఉంటది ప్రభా. నీకు స్తోత్రాలు. ఈ లోకంలో ఎంత సంపాదించిన వ్యర్థమే వ్యర్థమే ప్రభా. అయ్యా నీ చిత్తం ఎలాగుందో బయలుపరుస్తున్నాయన తండ్రి, మాతో మీరు మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. సమస్తం నీకే మహిమ నాయన. అయ్యా నువ్వు తప్ప మమ్మల్ని ఆదరించేవారు ఎవరు లేరు ప్రభా. నీకు స్తోత్రం నాయన. అయ్యా నా జీవితంలో తడబడుతుందనేమో నన్ను క్షమించి నీ సన్నిధిలో భారంగా పనిచేసే భాగ్యం నాకు దయచేయి నాయన. సరిచేసి ఒక పాత్రగా వాడుకోండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. కేవలం నిమిత్తం అంటే దాన్ని ప్రభా నీకు స్తోత్రం నాయన. నన్ను నేను తగ్గించుకొని నీ సన్నిధిలో హెచ్చించకుండా నాకు దయచేయని ఈ కొద్ది ప్రార్థన నీ సన్నిధిలో చేసుకుని తప్పునట్టు క్షమించి రాని మరొకరైనా నేర్పించదమని నా ప్రభు నా రక్షకుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పాట పాడుతుంది. పాట పాడుతుంది.